Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. గుడి లేదు, గోపురము లేదు, అర్చన లేదు, అభిషేకము అంతకన్నా లేదు, తీర్థం లేదు, తీయని లడ్డు లేదు, మడి లేదు, మంగళహారతి లేదు, కొలవడానికి ఓ రూపం లేదు, కలవడానికి ప్రత్యేక దారులు లేవు. ఉన్నది ఒక్కటే, నమ్మకం. అమ్మా అంటే నేనున్న బిడ్డ అనే నమ్మకం. ఆ నమ్మకమే అడవి బిడ్డల ఆరాధ్య దైవం, మహాజనుల జాతర సమ్మక్క సారక్క. నమ్మకమే మన భారతీయత. ఇదే సనాతన ధర్మం ఆదరించిన, అందించిన మహోన్నత ఆచరణీయాత్మక సాంప్రదాయం. తెలంగాణలోనే అతిపెద్ద జాతర మేడారం సమ్మక్క సారక్క జాతర ఈరోజు మూడవ రోజు. ఈ సందర్భంగా విందాం తెలంగాణా కుంభమేళ - medaram jathara. కవి, రచయిత్రి, విశ్రాంత ఉపాధ్యాయురాలు ఐ.వి. సుబ్బాయమ్మ ప్రసంగం.
medaram jathara ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పౌర్ణమికి 2 రోజుల ముందుగా ప్రారంభమవుతుంది. తెలంగాణా కుంభమేళా, అడవి తల్లుల సంబురం medaram maha jatara ఆసియా ఖండంలో అతిపెద్ద జాతర. అన్ని దారులు మేడారం వైపే. మాఘమాసం మంచి రోజులు. మన దేశంలో మాఘమాసానికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. మాఘమాసాన్ని పాపాలను పోగొట్టే మాసంగా, పవిత్రమైన మాసంగాను భావిస్తారు. అంతేకాకుండా కళ్యాణాలు, దైవ సంబంధమైన ఉత్సవాలు, జాతరలు అన్నీ వైభవంగా జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిలలో ఒకటి మన మేడారం మహాజాతర. ఇది తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా మేడారంలో జరిగే సమ్మక్క సారక్కల జాతర. ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక మహాయజ్ఞం medaram jathara. పవిత్ర గద్దెలు, విప్లవ ఉద్యమాలు, కోయజాతి మహిళల ఆత్మాభిమానం, వీరత్వం నిండిన రణభూమి, త్యాగభూమి మేడారం. అంతేకాకుండా ఇది ఒక సామాజిక చైతన్యంతో కూడిన మహాజాతరగా ప్రసిద్ధిగాంచినది. దశాబ్దాల క్రితం గిరిజనులు మాత్రమే నిర్వహించుకునే జాతర, కానీ ఇప్పుడు అనేక కోట్లాది ప్రజలు జరుపుకుంటున్న జాతరగా ప్రసిద్ధిగాంచినది. తెలంగాణ ప్రాంత ప్రజలే కాకుండా భారతదేశంలోని పలు రాష్ట్రాల నుండి లక్షలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. అందుకే ఈ జాతరకు మేడారం మహాజాతర అని పేరు. అంతేకాదు, ఆసియా ఖండంలోని అతిపెద్ద జాతరగా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. మేడారం జాతరకు శతాబ్దాల చరిత్ర ఉన్నది. ఇది 1100 1159 మధ్యకాలంలో జరిగిన యథార్థ సంఘటనలకు సాక్షిభూతంగా నిలిచింది. పూర్వకాలం నుండి తరతరాలుగా కోయదొరల వారసత్వంలో జరుపుకుంటున్న జాతర ఇది. ఒకప్పుడు మేడారం గ్రామానికి మాత్రమే పరిమితమై ఉండేది. ఈ ఆధునిక కాలంలో రవాణా సౌకర్యాలు మెరుగుపడడం వలన సుదూర ప్రాంతాల నుండి కూడా భక్తులు మేడారానికి చేరుకుంటున్నారు. ఈ జాతరను సాంప్రదాయబద్ధంగా, వైభవంగా, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నది. ఒకప్పుడు జరిగిన యథార్థ సంఘటనలు తర్వాత కాలంలో చరిత్రగా రూపుదిద్దుకుని భవిష్యత్తులో భక్తి పురాణ కథలుగా నిలిచిపోతాయి. ఇది అడవిదారి ప్రయాణం. కొన్ని వందల సంవత్సరాల క్రితం మేడారం జాతరకు భక్తులు అడవి మార్గం గుండా ప్రయాణం చేసేవారు. అడవిలో ప్రయాణం అంటే క్రూర జంతువులు, విషసర్పాల భయం, దొంగల బెడద కూడా ఉండేది. కాకులు దూరని కారడవి, చీమల దూరని చిట్టడవి అన్నట్లుగా ఉండేది. అయినా సరే భక్తులు భయపడకుండా తమ పిల్ల పాపలతో అవసరమైన సామాగ్రిని తీసుకుని తాము నమ్ముకున్న వనదేవతలను దర్శించుకుని మొక్కులను చెల్లించుకోవడానికి వెళ్తుండేవారు. దారిలో తమకు ఎటువంటి ఆపదలు రాకుండా అమ్మవారిని ప్రార్థిస్తూ ప్రయాణం చేసేవాళ్ళు. సమ్మక్క జాతరకు పయనం కట్టిన ఎడ్ల బండ్ల వరుసలను చూస్తుంటే చూడముచ్చటగా ఉండేది. ఈ రోజుల్లో రవాణా సౌకర్యాలు మెరుగుపడినవి. రోడ్డు, రైలు, వాయు మార్గాలు కూడా భక్తులకు అనుకూలంగా ఉన్నాయి. సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులను దైవాలుగా పూజించి కొలుస్తారు. ముందుగా సారలమ్మను, ఆ తర్వాత సమ్మక్కను పసుపు కుంకుమల భరిణెల రూపంలో గద్దెలపైన ఉంచుతారు. 4 రోజులలో గద్దెలపైకి తీసుకురావడం, తర్వాత ఒకరోజు సారపంచడం, ఇలాంటి 4 రోజులు ఈ జాతర నిర్వహిస్తారు. ఈ జాతర నిర్వహించేటప్పుడు గుడి మెలిగే, మండ మెలిగే విధానాలను పాటిస్తారు. ఆచార వ్యవహారాలన్నీ పూర్తిగా గిరిజన సాంప్రదాయ పద్ధతిలోనే చేస్తారు. సమ్మక్కను గద్దె మీదకు తీసుకువచ్చేటప్పుడు రహస్యంగా పూజలను నిర్వహించి తీసుకువస్తారు. ఇక దీనికి సంబంధించిన చారిత్రక అంశాలను పరిశీలిస్తే పగిడిద్దరాజు కాకతిరాజులను ఎదిరించి పోరాడి వీరమరణం పొందుతాడు. సమ్మక్క కుమారుడు జంపన్న సంపెంగవాగులో దూకి వీరమరణం పొందుతాడు. కనుక కాకతీయుల చరిత్రకు నిలువెత్తు సాక్ష్యంగా నిలిచిన జాతర ఇది. మేడారం జాతరలో సమ్మక్కను చిలకల గుట్ట నుండి తీసుకురావడమే ప్రధాన ఘట్టం. అమ్మవారిని కుంకుమ భరిణ రూపంలోనే తీసుకువస్తారు. అక్కడ స్థిరమైన కట్టడాలు లేవు, విగ్రహారాధన లేదు, ధూపదీప నైవేద్యాలు లేవు. కానీ medaram jathara ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచింది. కన్నెపల్లి నుండి సారలమ్మను గద్దె మీదికి తీసుకువస్తారు. సమ్మక్క సారలమ్మ జాతర గురించి అనేక కథలు, గాథలు ప్రచారంలో ఉన్నాయి. చారిత్రక ఆధారాల ప్రకారం 11వ శతాబ్దంలో కాకతీయుల పరిపాలనా కాలంలో జరిగినట్లు చెప్పబడింది. కాకతీయుల సామంతరాజు మేడరాజు. ఆయన మేడారం ప్రాంతాన్ని పరిపాలిస్తుండేవాడు. ఒకరోజు మేడరాజుకు అడవిలో ఒక పసిబిడ్డ లభించింది. సంతానం లేని రాజదంపతులు ఆ పసిబిడ్డను అమ్మవారి స్వరూపంగా భావించి తమతో పాటుగా తీసుకువెళ్ళి సమ్మక్క అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశారు. యుక్త వయస్కురాలైన సమ్మక్కను తన మేనల్లుడైన పగిడిద్దరాజుకి ఇచ్చి వివాహం చేశాడు మేడరాజు. పగిడిద్దరాజు సమ్మక్కలకు జన్మించిన సంతానమే సారలమ్మ, జంపన్న. సారలమ్మను కోయదొర గోవిందరాజుకిచ్చి వివాహం చేశారు. పగిడిద్దరాజు పాలనలో కొన్ని సంవత్సరాలు వరుసగా పంటలు పండక కరువు ఏర్పడింది. ప్రజలు అన్నమో రామచంద్ర అంటూ ఆకలితో అలమటించిపోయారు. తన రాజ్యంలోని ప్రజలు ఇన్ని కష్టాలు పడుతుంటే ప్రతాపరుద్రుడు ఆ సంవత్సరం కప్పం చెల్లించకపోతే కఠిన శిక్షలు తప్పవని గోవిందరాజుకు హెచ్చరిక జారీ చేశాడు. రాజుగారి హెచ్చరికను లక్ష్య పెట్టకుండా తాను కప్పం చెల్లించేది లేదని తెగేసి చెప్పాడు గోవిందరాజు. అక్కడి పరిస్థితులను అర్థం చేసుకోకుండా గోవిందరాజుపైన యుద్ధం ప్రకటించాడు రాజు. మేడారంలో రాజుకు గిరిజనులకు మధ్యన పోరు భీకరంగా సాగింది. ఆ యుద్ధంలో పగిడిద్దరాజు, సారలమ్మ మరణించారు. వారి మరణాన్ని చూసి తట్టుకోలేక జంపన్న సంపెంగవాగులో దూకి ఆత్మాహుతి చేసుకున్నాడు. అప్పటి నుండి సంపెంగవాగును జంపన్నవాగు అని పిలుస్తున్నారు. ఇప్పుడు జంపన్నవాగు పక్కనే గద్దెలు ఏర్పాటు చేసి పూజిస్తున్నారు. జంపన్న వాగులో పూనకాలతో శివాలెత్తే వారితో భక్తులు భవిష్యవాణిని చెప్పించుకుంటారు. సమ్మక్క చివరిదాకా వీరోచితంగా పోరాడి యుద్ధం చేసి సమీపంలోని చిలకల గుట్టలోనికి వెళ్ళి అంతర్ధానమైంది. ఆమెను వెతుకుతూ వెళ్ళిన వారికి నెమలినార చెట్టు క్రింద కుంకుమ భరణ రూపంలో సాక్షాత్కరించింది. నాటి నుండి నేటి వరకు సమ్మక్క కుటుంబం వనదేవతలై పూజలు అందుకుంటున్నారు. ఇక జాతర విషయానికి వస్తే ప్రధాన దేవతలు సమ్మక్క సారక్కలే అయినా గద్దె మీదకు మొత్తంగా 5 దేవతలు కొలువుదీరుతారు. medaram jathara ఒకప్పుడు బయ్యక్కపేటలో జరుపుకునేవారు. అమ్మవారిని చిలకలగుట్ట నుండి బయ్యక్కపేటకు తీసుకుని వెళ్ళి చందావంశీయులు జాతర నిర్వహించేవారు. ఆ తరువాత కరువు కాటకాల పరిస్థితుల వలన చందా సిద్ధబోయిన వంశీయుల మధ్య ఒక ఒప్పందం జరిగింది. దాని ప్రకారం 2 ఏళ్లకు ఒకసారి జాతర నిర్వహించే ఏర్పాటు చేసుకున్నారు. మేడారంలో జాతర 1935 నుండి ఈ ఒప్పందం ప్రకారమే నిర్వహింపబడుతున్నది. జాతరకు వెళ్ళి వచ్చేవారికి 4 రోజులు పండగే, కానీ వాస్తవానికి ఈ నెలంతా అక్కడ నివసించే వారికి, జాతర నిర్వహించే వారికి పండగనే చెప్పవచ్చు. పగిడిద్దరాజు చెల్లెలు సమ్మక్క ఆడపడుచును లక్ష్మీదేవరగా కొలుస్తారు. మేడారానికి 60 కిలోమీటర్ల దూరం నుండి బూర్గుపేట నుండి లక్ష్మీదేవి కూడా వేంచేస్తుంది. బియ్యం, బెల్లం వంటి మొక్కుబడులను గద్దె మీద చెల్లిస్తారు. ఇక భక్తులు ఆపద సమయాల్లో మొక్కిన మొక్కులను తలనీలాలు సమర్పించడం, బెల్లంతో తులాభారం, బెల్లాన్ని బంగారం రూపంలో చెల్లించుకుంటారు. భక్తులు కానుకలను హుండీలోనే వేస్తారు. గత 10-15 సంవత్సరాల నుండి హుండీ ఆదాయం కూడా విపరీతంగా పెరిగిపోయింది. పూర్వకాలం నుండి బెల్లం సమర్పించడమే ఇక్కడి ప్రత్యేకత. కోడి, మేక ఏవైనా సరే 2 సమర్పించుకుంటారు. మేడారం జాతరలో చిలకలగుట్ట నుండి సమ్మక్కను తీసుకురావడమే ప్రధాన ఘట్టం. విశాలమైన భూభాగంలో సమ్మక్క ఎటు వెళ్ళి అదృశ్యమైందనేది అంతుపట్టని రహస్యం. ఇక medaram jathara అమ్మల వనప్రవేశంతో పూర్తవుతుంది. వనం నుండి జనంలోకి వచ్చి మళ్ళీ జనం నుండి వనంలోకి వెళ్ళిపోతారు. కానీ జాతర ముగింపు వేడుకలను మాత్రం గిరిజన పూజారులు ప్రత్యేకంగా జరుపుకుంటారు. దానికే తిరుగువారం అని పేరు. ఆ తర్వాత పూజారులు ఆలయాల్లో ప్రత్యేక పూజలను చేస్తారు. ఆడపడుచులకు సారెనిచ్చి సాగనంపుతారు. తిరుగువారంతో జాతర కార్యక్రమం పూర్తవుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జాతరకు ప్రత్యేక సదుపాయములు కల్పిస్తున్నారు. జాతర వేడుకలను ఘనంగా నిర్వహించడం అందరూ స్వాగతించవలసిన విషయం. లక్షలాది మంది భక్తులు జాతరలో పాల్గొంటున్నారు. మేడారంలో ప్రాచీన కాలం నుండి ఉన్న ఆదివాసీల అస్తిత్వాన్ని, వారసత్వాన్ని కాపాడుతూ ఏ మతానికి చెందిన చిహ్నాలు, విగ్రహాలు లేకుండా కేవలం ప్రకృతిని ఆరాధిస్తూ ఆదివాసీల సంస్కృతి, జీవన విధానాన్ని ప్రతిబింబించే విధంగా నూతనంగా ఆలయ నిర్మాణం, గద్దెల నిర్మాణాలు, శిల్పాలను చిత్రించడం, బొమ్మలను చిత్రీకరిస్తున్నారు. దాంట్లో సూర్యచంద్రులు, నెలవంక, త్రిశూలం, ఇప్ప పువ్వు, గిరిజన సాంప్రదాయంలో వాళ్ళు వేటాడినటువంటి జంతువుల బొమ్మలను వీటన్నిటినీ చిత్రీకరించారు. ఆదివాసీల మూలాలు దెబ్బతినకుండా మేడారం చరిత్రలో చిరస్థాయిగా నిలిచి ఉండేలాగా ప్రయత్నం చేసి భావి తరాలకు అందించే ప్రయత్నాన్ని ప్రతిష్టాత్మకంగా తీర్చిదిద్దే సవాలుగా స్వీకరించి యుద్ధ ప్రాతిపదికన శరవేగంగా పనులను పూర్తి చేస్తున్నారు. మేడారం టెంపుల్ సిటీగా రూపుదిద్దుకుంటున్నది. మేడారం గ్రామంలో మ్యూజియం కూడా ఉన్నది. తాళపత్ర గ్రంథాలలో ఉన్న కోయజాతి చరిత్రను, సంస్కృతిని తెలిపే చిత్రాలను గోడలపైన చిత్రీకరించారు. ప్రధాన స్వాగత తోరణం పైన సమ్మక్క వంశీయుల చరిత్రను తెలిపే బొమ్మలను చిత్రీకరించారు. ఏ కుటుంబం ఏ కాలం వారు అని తెలిపే విధంగా కూడా తయారు చేసి ఆ పిల్లర్ల పైన చిత్రీకరించడం జరిగింది. సమ్మక్క, సారలక్క, పగిడిద్దరాజు, గోవిందరాజులను ఒకే ప్రాంగణంలో దర్శించుకునే సదుపాయం కల్పించబడింది. భక్తులు తమ మొక్కుబడులను ఆన్లైన్లో చెల్లించుకునే సదుపాయం కూడా ఉన్నది. అభిమానంతో చెల్లించిన మొక్కులనే అమ్మలు స్వీకరిస్తారు. అహంకారం చూపిస్తే అణిచివేస్తారు. ఇప్పటికే జాతర గురించి అనేక కథలు, గాథలు ప్రచారంలో ఉన్నాయి. పరిశోధనలు కూడా జరిగాయి, ఇంకా జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లాలో ఉన్న మేడారం భవిష్యత్తులో అతిపెద్ద పర్యాటక పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చెందుతుందని చెప్పడంలో ఎంత మాత్రం సందేహం లేదు.
తెలంగాణా కుంభమేళ - medaram jathara కవి, రచయిత్రి, విశ్రాంత ఉపాధ్యాయురాలు ఐ.వి. సుబ్బాయమ్మ ప్రసంగం విన్నారు. శ్రోతలు, మీరు ఈ ప్రసంగాన్ని మళ్ళీ వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్కు వెళ్ళి వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM.